యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది జీవితంలో విరక్తి చెందిపోతూ ఉంటారు. విరక్తి చెందిపోయి ఎందుకు బతకాలి అని ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన కేవలం సైతాను కలుగ చేసే ఆలోచన అని మీరు గుర్తించండి. ఎప్పుడైతే ఈ సాతాను చేసే సాతాను యొక్క ఆలోచనను మీరు గుర్తిస్తారో వాడు మీ దగ్గర ఎంత మాత్రం నిలబడలేడు. అంతేకాకుండా మీరు మీ యొక్క హృదయంలో ఒక పట్టుదల కలిగి ఉండాలి. నేను చనిపోకూడదు, నేను ఎప్పుడు కూడా జీవించే ఉండాలి, ఆయన చిత్తంలో జీవించాలి, ఆయన కొరకు నేను జీవించాలి, ఆయనకి సన్నిహితంగా జీవించాలి. నేను ఎట్టి పరిస్థితుల్లో చావు అనేది నాకు వద్దు. ఆయన దేవుని అనుమతితోనే, ఆయన పిలుపుతోనే నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి తప్ప నేను ఆయనతోటి నేను కూడా ఎప్పుడు కూడా చనిపోకూడదు అనేసి మీరు ఒక నిర్ణయం గట్టిగా పట్టుదల కలిగి ఒక నిర్ణయం తీసుకోండి. వాడి సాతాను మీ దగ్గర నుంచి వాడు వెళ్ళిపోతాడు. నా జీవితంలో ఒకసారి సాతాను నన్ను ప్రేరేపించడం మొదలుపెట్టాడు. అందరూ నిన్ను ఎందుకు పనికిరావన్నట్టుగాను, నీకు ఏ ఉద్యోగం లేదన్నట్టుగాను రకరకాలుగా అనుకుంటున్నారు కదా, నువ్వెందుకు బతకాలి, నువ్వు చనిపోతే మంచిది అని నేను ఒక స్కూటర్ ప్రయాణం ఒంటరిగా చేస్తూ వస్తున్నప్పుడు వాడు నాతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడు నేను ఒక్కటే ఒక సమాధానం హృదయంలో చెప్పుకున్నా. ఏమని చెప్పుకున్నా అంటే, నేను చనిపోను, ఏమవుతుందో చూద్దాం. ఎవరైనా సరే ఈ లోకంలో ఎవరు కూడా గొప్పవారు లేరు, ఎవరు కూడా మరి మేధావులు లేరు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగులు చేసే అందరూ మేధావులు కాదు, మరి డబ్బులున్న వాళ్ళందరూ కూడా గొప్పోళ్ళు కాదు, మేధావులు కాదు, ఏమీ కాదు. దేవుని దృష్టిలో అందరూ ఒకటే. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు అది మనం చూసుకోవాలి. దేవునికి మన ఇష్టమైన వారు ఉన్నప్పుడు, ఆయన ఈ లోకంలో మనం సజీవంగా ఉంచినప్పుడు మిగిలిన వాళ్ళకి ఎందుకు బాధ? బాధపడక్కర్లేదు, వేరే ఒక వేరే ఎవరు కూడా బాధపడక్కర్లేదు, ఒక సలహా ఇవ్వక్కర్లేదు, లేకపోతే మరి కించపరచక్కర్లేదు, నీచ నీచపరచక్కర్లేదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు సాతానుతో మాట్లాడినప్పుడైనా సరే, నేను చావను, బతుకు బ్రతికే ఉంటాను, నేను దేవుని కొరకు జీవిస్తాను, లేదా దేవుని కొరకు జీవించకపోయినా నేను ఈ విధంగా నా నా ఇష్టం వచ్చిన జీవితం అంటూ నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తాను అని ఒక ప్రశ్న మీరు వేసుకుంటే సాతాను మీ దగ్గర రాడు. ఎవడు ఎప్పుడు వస్తాడంటే పూర్తిగా విరక్తి చెందిపోయి నేనేమి చేయలేను, నేను ఎందుకు పనికిరాను అనుకున్నప్పుడే వస్తాడు సాతాను. అది కూడా మనుషుల యొక్క నోటి మాటల ద్వారా సాతాను పనిచేస్తుంటాడు. ఎవరైనా ఒక మాట మరి మనసుకి ఇబ్బంది కలిగే మాట మాట్లాడినప్పుడు అటువంటి విరక్తి అనేది ఇంకా ఎక్కువైపోతుంది, ఎందుకు బతకాలనిపిస్తుంటుంది. నేను ఒకటే రాత్రికాల సమయం చెప్తున్నాను, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. మనం ఈ లోకంలో ఎంతో సంతోషంగా ఆనందంగా జీవించడానికి దేవుడు మనకు కలుగు చేశాడు. కాబట్టి ఈ నేను సంతోషంగా జీవిస్తాను ఈ రోజు నుంచి ఆ నిర్ణయం తీసుకుని సాతాను మీ దగ్గర రాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.